గోపాలపురం Telugu Desam Party కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. నేను చాలా కార్యక్రమాలకు అటెండ్ అవుతాను, కానీ కార్యకర్తల మీటింగ్కి వచ్చినప్పుడు మాత్రం ఎనర్జీ డిఫరెంట్గా ఉంటుంది. రెండోది, మీ కమిట్మెంట్ చూస్తే అనునిత్యం నాకు ఆలోచన వస్తుంది, మీ రుణం ఏ విధంగా తీర్చుకోవాలని ఆలోచిస్తూనే ఉంటాను. భారతదేశ చరిత్రలో మీరు చూస్తే తెలుగుదేశం పార్టీకి ఉండే కార్యకర్తలు ఏ పార్టీకి లేరు. అంకిత భావంతో పనిచేసే కార్యకర్తలుండే ఏకైక పార్టీ Telugu Desam Party. 45 ఏళ్ల నా అనుభవం, కార్యకర్త ఎప్పుడూ తప్పు చేయడు. అది నా గత అనుభవం కూడా. అనేక సందర్భాల్లో అనేక సంక్షోభాలు ఎదుర్కొన్నాం, సమర్థవంతంగా మనందరం ముందుకొచ్చాం. నేను అనేక సార్లు అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాను. మొట్టమొదటిసారి గండిపేట, మంచి ఎండలు, పైన కాలుతుంది కిందన కాలుతుంది. కొంతమంది కార్యకర్తలు అప్పుడు వచ్చేవాళ్ళు ఉండుంటారు. మంచి ఎండలో మే నెలలో శిక్షణ కార్యక్రమాలు పెట్టి కార్యకర్తలను తయారు చేసేవాళ్ళం. అదే సమయంలో ఈరోజు ఇంకా అందుబాటులోకి రావాలని మీ అందరితో చూస్తే నాకు ఫస్ట్ టైం ఈ ఎక్స్పీరియన్స్. అధికారంలోకి వచ్చినప్పుడు అప్పుడప్పుడు నేను ఎక్కువ ఏదో చేయాలి చేయాలని పరిగెత్తు కార్యకర్తల్ని, కుటుంబ సభ్యుల్ని మర్చిపోయేవాడిని. ఈసారి మాత్రం విధిగా ప్రభుత్వం ఒక 2-3 గంటలు స్పెండ్ చేస్తే పార్టీలో కూడా ఒక 2 గంటలు స్పెండ్ చేసే పరిస్థితి తీసుకొచ్చాను. ఇది వినూత్నమైన ప్రయోగం కూడా. దీనివల్ల మీకు ఎప్పటికప్పుడు దగ్గర అవుతారు, మీరు ఫీడ్బ్యాక్ ఇస్తారు. దాన్ని చూసుకొని నేను కూడా పార్టీ కార్యక్రమాలు ఏ విధంగా మళ్ళీ మార్పులు చేర్పులు చేయాలనో చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఈరోజే ఒక మాటలో చెప్పాలంటే నల్లజర్లలో ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
పంచసూత్రాలతో రైతుల దశ దిశ మార్చేట్టుగా భవిష్యత్తు ఏ విధంగా ఉండాలో రూపకల్పన చేయడానికి ఇక్కడ రైతు సేవా కేంద్రాన్ని ఎంపిక చేసుకొని ఇక్కడికి వచ్చాను. అయితే చూసినప్పుడు నాకు ఒక నమ్మకం వచ్చింది. మీరు ఒకసారి చూస్తే రాష్ట్రం మొత్తం రాయలసీమ హార్టికల్చర్, కోస్టల్ ఆంధ్ర అక్వాకల్చర్, ఇక్కడ మెట్ట ప్రాంతాలు మొత్తం పామాయిల్ ఇంటర్కల్టివేషన్, ఏజెన్సీ ఏరియాకు పోతే కాఫీ, ఇన్ని వాణిజ్య పంటలు పండించే రాష్ట్రం ఇంకొకటి లేదు. ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. దీన్ని లాజికల్గా తీసుకెళ్తాం. అలాంటి కార్యక్రమానికి వచ్చి ఎప్పుడు కూడా నాకు ఒక నమ్మకం, గోపాలపురం కాన్స్టిట్యున్సీ ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కంచుకోట, సమర్థవంతమైన నాయకత్వం, కార్యకర్తలుండే నియోజకవర్గం ఇది. ఎన్నికల ముందు నాకు కొన్ని సమస్యలు వచ్చాయి, మీ అందరికీ తెలుసు. ఒక సాధారణ కార్యకర్త కొడుకు వెంకట్రాజు IT చేశాడు, పార్టీ ఆఫీసులో పనిచ్చాను, నిరూపించుకున్నాడు. నిరూపించుకున్నాక ఆయన ఎమ్మెల్యే కావాలి అనే పట్టుదలతో పనిచేశాడు. చూసిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యేగా పెట్టాలని నిర్ణయించి ఇక్కడ నాయకుల అభీష్టం మేరకు ఇక్కడుండే ఎమ్మెల్యేని కొవ్వూరుకు పంపించి ఇద్దరినీ అఖండ మెజార్టీతో గెలిపించుకునే పరిస్థితి తీసుకొచ్చుకున్నాం మనం. ఈరోజు మిమ్మల్ని చూస్తే అందరూ ఒక తాటి పైన ముక్త కంఠంతో ఒకటిగా ఉన్నారంటే దీనికి మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ బలం ఉన్నంత వరకు ఎప్పుడూ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తప్ప వేరే జెండా ఇక్కడికి రాదు, అది జరుగుతుంది. ఇప్పుడు నేను వచ్చినప్పుడు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, చాలాసార్లు మీకు చెప్పాను నేను, తెలుగుదేశం పార్టీ ఒక విశ్వవిద్యాలయం రాజకీయ నాయకులను తయారు చేయడానికి. అందుకే ఎన్నో పార్టీలు వచ్చాయి, ఎన్నో పార్టీలు చరిత్రలో కనుమరుగైపోయినాయి. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం చిరస్థాయిగా తెలుగువారి గుండెల్లో ఉంటుంది. జాతీయ స్థాయిలో కూడా మెయిన్ రోల్ ప్లే చేసే పరిస్థితికి వస్తున్నాం. ఇక్కడ నేను మిమ్మల్ని అందరినీ కోరేది, ఈసారి మనం అఖండ మెజారిటీతో గెలిచాం. దీనికి కారణం ఏంటని మీరు అందరూ విశ్లేషణ చేసుకోవాలి. మనందరం కూడా రాజకీయ విశ్లేషకులం. కొంతమంది పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నారు, కొంతమంది యంగ్స్టర్స్ వచ్చారు. కానీ ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇన్ని ఎన్నికలు చూసిన తర్వాత మొన్న ఎన్నికల్లో చరిత్రలో ఎప్పుడూ గెలవని గెలుపు, ఒక హిస్టారికల్ విక్టరీ వచ్చింది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అరాచకం, రాష్ట్రానికి చేసిన విధ్వంసం, ప్రజలకు తీవ్రమైన ద్రోహం చేసే పరిస్థితులు ఒక్కటి కాదు, అన్ని సెక్టర్లో నాశనం చేశారు. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాను, కానీ ఈసారి వచ్చినప్పుడు ఉన్న సమస్యలు ఎప్పుడూ చూడలేదు. కానీ రాత్రింబగుళ్ళు పనిచేసి 1.5 సంవత్సరంలో 18 నెలల్లో మళ్ళీ అడ్మినిస్ట్రేషన్ ఘాటిన పెట్టడమే కాకుండా ఎప్పుడూ చూడని అభివృద్ధి సంక్షేమం అందించే బాధ్యత మన పార్టీ తీసుకుంటా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాజకీయాల్లో ఉండే మీకు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పటికప్పుడు స్ట్రాటజీస్ ముఖ్యం. ఎందుకు ఈ ఎన్నికల్లో ఇంత పెద్ద విక్టరీ వచ్చిందంటే ప్రభుత్వం పైన ఉండే వ్యతిరేకతే కాదు, ఒక ఆలోచన చేశాం. ఇలాంటి దుర్మార్గమైన పాలనలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు విడిపోకూడదనే ఉద్దేశంతోనే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు, జనసేన, తెలుగుదేశం ముందు ఒక అవగాహనకు వచ్చాం. ఎప్పుడైతే అవగాహనకు వచ్చామో గెలుపు ఖాయం అనే అభిప్రాయం ప్రజల్లోకి వచ్చింది. రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలంటే బీజేపీ అవసరం కూడా ఉంది. అప్పుడే బీజేపీ కూడా ముందుకు వస్తే మూడు పార్టీలు కలిపి కూటమి పెట్టుకున్నాం. ఆ కూటమి మీరు చూస్తే 57% ఓట్లు, 94% సీట్లు గెలిచే పరిస్థితికి వచ్చాం. ఆ దెబ్బతో 11 మందికి వచ్చి ఇప్పుడు అసెంబ్లీకి రాకుండా పారిపోయే పరిస్థితికి వచ్చాడు. మాట్లాడితే నాకు అపోజిషన్ అంటాడు. అపోజిషన్ మనం ఇచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేది. ముఖ్యమంత్రి అయినా ప్రతిపక్ష నాయకుడైనా ప్రజలే ఇస్తారు తప్ప మనం ఇచ్చేది కాదు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, రాబోయే రోజుల్లో రాష్ట్రం మనం అనుకున్న ప్రకారం జరిగితే జరగాలి. 2047కి భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఉంటాం. అదే సమయంలో భారతదేశం కూడా ప్రపంచంలో నెంబర్ 1గా ఉంటుంది. ప్రపంచం మొత్తం తెలుగు జాతి నెంబర్ 1 జాతిగా ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ అడ్వాంటేజ్ తెలుగుదేశం కార్యకర్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మీలో నాయకత్వ లక్షణాలు పెంచుకోవాలి. ఎవరు కూడా నాయకులుగా పుట్టుకతోనే రారు. అనునిత్యం మీరు ఆలోచించే విధానాలు, దాన్ని అమలు చేసే విధానం పైన మీ సక్సెస్ ఆధారపడుతుంది. ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే రాష్ట్రానికి శుభం.
అనుకున్నట్టన్నీ కూడా మనం సుజావుగా మార్నింగ్ కూడా చెప్పా, ఎన్నో విజయాలు మనం సాధించాం. ఈ విజయాలు నిరంతరం కొనసాగాలంటే Telugu Desam Party అధికారంలో ఉండాలి, మిత్రపక్షాలు కలిసి ఉండాలి. అప్పుడే ఈ బలం ఉంటుంది, ముందుకెళ్తాం. ఇక్కడ మిమ్మల్ని కోరేది ఏంటంటే, నేను ఎప్పటికప్పుడు అనలైజ్ చేస్తున్నా, మీ ఎమ్మెల్యే ఎట్లా పనిచేస్తున్నాడు, నాయకులు ఎట్లా పనిచేస్తున్నారు, అందరి జాతకాలు చిత్రగుప్తుడు మారిగా రికార్డ్ చేస్తూనే ఉన్నాం, అప్డేట్ చేస్తూనే ఉంటాం, మీకు కూడా ఎప్పటికప్పుడు ఇస్తాం. ఎవరైతే బాగా పనిచేస్తారో వాళ్ళని ఆటోమేటిక్గా రికగ్నైజ్ చేస్తాం. మీరు నా దగ్గర తిరిగే పని లేదు, నేనే మీరు సమర్థులైతే ఎత్తుక్కుంటా వచ్చి మిమ్మల్ని ఏ విధంగా పైకి తీసుకురావాలో తీసుకొచ్చే మెకానిజం ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ప్రభుత్వం, పార్టీ రెండు కూడా సమాంతరంగా తీసుకెళ్తున్నాం. నేను ఎన్నికల ముందు ఒక మాట చెప్పాను, ఎవ్వరు రికమెండేషన్లు చేయొద్దండి, సీట్లు మాత్రం మెరిట్లో ఇస్తాం, గెలిచే అభ్యర్థులకే దండేస్తానని ఆ రోజు నేను చెప్పాను. నేను ఎవరి మాట వినలేదు. ఎన్నికల ముందు ప్రతిరోజు 2-3 గంటలు డేటా తీసుకొని, సర్వేలు పెట్టుకొని, డే అంతా మీటింగ్లు అడ్రస్ చేసి, రాత్రంతా డేటాతో కుస్తీపడి అభ్యర్థులను ఎంపిక చేశాం. ఎప్పుడైతే ఎంపిక చేసినప్పుడే వీళ్ళు గెలుస్తారు, మంచి అభ్యర్థులను వచ్చి, దానివల్ల సర్వేలకు అందనటువంటి ఫలితాలు వచ్చాయి మనకు. మీరు గుర్తుపెట్టుకోండి, 164 సీట్లు వచ్చాయంటే అది ఆ రోజు అనూహ్యమైనటువంటి మలుపది. ఇప్పుడు కూడా నేను ఒక పని చేస్తున్నాను, ఆల్ ఎమ్మెల్యేస్ అంతా జాతకాలన్నీ రెడీ చేసుకుంటున్నా, మీ జాతకాలు కూడా రెడీ చేస్తున్నా, ప్రభుత్వ యంత్రాంగం జాతకాలు కూడా రెడీ చేసుకుంటున్నా. ఎప్పుడు కూడా ఒక సింపుల్ లాజిక్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు పనిచేస్తూ ఉంటే అన్ని పనులు చేయలేకపోయినా మనం చేసి మిగిలిన కష్టాలు కూడా చెప్పుకుంటే, కష్టాల్లో నష్టాల్లో వాళ్ళతో భాగస్వాములుగా ఉంటే ప్రజలు ఎప్పుడూ మనల్ని వదిలిపెట్టిపోరు. దానికి ఉదాహరణ మీరు చూస్తే రామానాయుడు గారు ఉన్నాడు ఇక్కడ, సింపుల్ మ్యాన్. ఆయన కూడా ఇదే మాదిరిగా ఒక మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాడు. అప్పుడు ఒక ప్రత్యేకమైన కాన్స్టిట్యున్సీ పాలకొల్లు, సరైన నాయకత్వం ఉండేది కాదు. అప్పుడు ఒక రూపాయి డాక్టర్ని ఒక ఆయన తెచ్చాం, ఆ తర్వాత మారిపోయాడు ఆ డాక్టర్ కూడా. అప్పుడు తీసుకొస్తే రామానాయుడు గారు చాలా ఒక రైతు సంఘం ఒకటి పెట్టి చాలా ఫెరోషియస్గా పనిచేశాడు. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, ఈయన్ని కానీ ఎంపిక చేసుకుంటే బెటర్గా ఉంటుందని నేనే ఎంపిక చేసుకొని ఆయన ఎమ్మెల్యేగా ఆ రోజు ఎంపిక చేస్తే, తర్వాత అన్ని ఎన్నికల్లో తిరుగులేని నాయకుడిగా చలామణి అవుతున్నాడు. అదే ఆయన సిన్సియారిటీ. మొన్నే వాళ్ళ అమ్మాయి పెళ్ళయింది, పెళ్ళిలో కూడా పసుపు చొక్కా వేసుకున్నాడు. కానీ ఇమాజిన్, దానివల్ల ఏంటని మీరు ఆలోచిస్తే, తెలుగుదేశం అంటే విశ్వసనీయతకు మారుపేరుగా రామానాయుడు నిలిచాడు.
పేదవాళ్ళ ప్రతినిధిగా నిలిచాడు. ఎవరికి ఏ కష్టం వస్తున్నా వెళ్ళిపోతాడు. ఆ దెబ్బతో ఇప్పుడు కూడా వేరే వాళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆయన క్రాస్ కాలేకపోతున్నారు. ఇంకా ఇప్పుడు లేటెస్ట్ డేటా కూడా నేను చెప్తున్నా, పాతది కాదు, లేటెస్ట్ డేటా కూడా. మీ ఉత్సాహం చూస్తున్నా, మీ ఉత్సాహం చూస్తే నాకు అనిపిస్తుంది చాలా హుషారుగా ఉన్నారు. దీన్ని శాశ్వతంగా మీరు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అలయన్స్లో ఎన్నికల సమయానికి ఈ సమయానికి చూస్తే ఇంకొంచెం పెరిగాయి ఓట్లు. దీనికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. చాలా నియోజకవర్గాల్లో పెరిగాయి, ఈ నియోజకవర్గం బాగా పెరిగింది. నేను కూడా నాయకుడు సరిగా లేని దగ్గర గవర్నమెంట్ పరంగా ఇంటర్వ్యూన్ అవుతున్నా. గవర్నమెంట్ కానీ ఎఫెక్టివ్గా ఉంటే, నాయకుడు వల్ల నష్టం జరిగితే నాయకుడిని మార్చుకుంటే గెలుపు మందే. అది కూడా ఆలోచించుకొని ఆ స్ట్రాటజీ కూడా పెట్టుకున్నా. ఈ విధంగా మీరు చూసినప్పుడు నేను మొత్తం సర్వేలు చేసి ఎక్కడికక్కడ ముందుకు పోతున్నాం. అయితే ఈరోజు మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఎమ్మెల్యే రేటింగ్ బాగుంది, అవైలబిలిటీ కూడా బాగానే ఉన్నాడు కాన్స్టిట్యున్సీలో. ఇంకా చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నాయి మీరు చేసుకోవాల్సింది. నేను ప్రతి ఒక్క నాయకుడి మీద, ప్రతి ఒక్క వర్గం మీద ఇన్ఫర్మేషన్ తెప్పిస్తున్నా. జనాభా దామాషా ప్రకారం సోషల్ రీఇంజనీరింగ్ చేయాలి మీరు. ఇది చాలా ముఖ్యం రాజకీయాల్లో. ఒకే కమ్యూనిటీ డామినేట్ చేస్తే అక్కడుండే మిగిలిన కమ్యూనిటీస్లో అసూయ ఏర్పడి ఓటు తగ్గుతుంది. అందుకే ఎక్కడైతే నేను రాష్ట్రం మొత్తం మొన్న ఎన్నికల్లో మీరు చూస్తే జనాభా పెట్టుకున్నాను, ఏ నియోజకవర్గంలో ఎవరికి ఇవ్వగలుగుతాం ఆలోచించాం. 90-95% బ్యాలెన్స్ చేశాం. దానివల్ల అన్ని వర్గాల్లో మన మీద ఒక నమ్మకం వచ్చింది. ఆ నమ్మకమే గెలుపుకు దోహదం చేసింది. అదే సమయంలో నియోజకవర్గం వారిగా ఇప్పుడు మీరు మొన్న చూసుంటారు, మీరు మండల పార్టీ ప్రెసిడెంట్ని, గ్రామ పార్టీ అధ్యక్షుడిని, క్యూబ్స్లో క్లస్టర్, యూనిట్, బూత్ అభ్యర్థుల ఎంపిక ఇవన్నీ చేశారు. నేను ఎప్పటికప్పుడు మళ్ళా ఐవీఆర్ఎస్ తీసుకొని కొన్ని రిజెక్ట్ చేశా, మళ్ళా కొత్తగా ఎంపిక చేసుకున్నాం. నేను ఒకటే నిర్ణయం పెట్టుకున్నాను, ఎంత స్నేహితుడైనా ఎంత దగ్గరున్నా ప్రజలకు ఆమోదం లేని వ్యక్తిని మాత్రం నేను ఎట్టి పరిస్థితిలో ప్రమోట్ చేయనని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ప్రతి ఒక్క వ్యక్తి పార్టీకి ఒక అసెట్గా ఉండాలి. అదే పందాలో ఇప్పుడు ముందుకు పోతున్నాం. ఈ మధ్యకాలంలో కొన్ని స్పెషల్ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం. First time community out reach. మనం అందరికి అన్నీ చేసినప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో, కొన్ని ప్రాంతాల్లో కొంతమంది మనకు అనుకున్నంత సానుకూలంగా లేరు. అది లేకుండా పోవడానికి కారణం మన నాయకత్వం వాళ్ళని కలవకుండా పోవడం, ఆ ప్రాంతంలో నాయకత్వ లోపం ఉండడం, ఈ రెంటి వల్ల దెబ్బతింటున్నాం. ఇంకొక పక్కన హిస్టారికల్గా ఒక 5,000 బూతులు చాలా బలహీనంగా ఉన్నాయి. 45,000 బూతుల్లో 5,000 బూతుల్లో మనం వీక్గా ఉన్నాం. దానికి కారణం కూడా మీరు చూస్తే అక్కడ నాయకుడిని ఎప్పుడూ మనం గుర్తించలేదు. జనరల్గా ఒకప్పుడు ఏంటంటే ఎన్నికలు వచ్చినప్పుడే ఎన్నికల ఏజెంట్ పెట్టుకునేవాళ్ళు. హిస్టారికల్గా కొన్ని బూతుల్లో లేకపోతే బయట నుంచి ఏజెంట్లు పంపించేవాళ్ళు. ఇప్పుడు నా ఆలోచన ఏంటంటే ఒక నాయకుడిని పెడితే అక్కడ చర్చ జరుగుతూ ఉంటుంది, పార్టీ చేసిన పనులు చెప్తూ ఉంటారు. అట్లా కాకుండా వీక్గా ఉండే కాన్స్టిట్యున్సీ వీక్ అయిపోతాయి, వీక్గా ఉండే ప్రాంతాలు వీక్ అవుతాయి. అందుకే 850 మంది లీడర్స్ని పెట్టి 5,000 బూతుల్ని బాధ్యత ఇచ్చి 3 నెలల్లో ఆ బూత్లో మెజారిటీ సాధించే మార్గాలు ఏమున్నాయో అవన్నీ చేసి పార్టీకి రిపోర్ట్ చేయమంటున్నా. నేను కూడా సర్వేలు చేసుకుంటున్నా. అది మనం చేయగలిగితే చరిత్రలో ఎప్పుడూ Telugu Desam Party ఓడిపోదు, ఎప్పుడు గెలుస్తూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు గవర్నమెంటు పార్టీలు సర్వేలు చేయడం కానీ, వారానికి 5 గంటలు నేను ఓన్లీ డేటా పైన కూర్చుంటున్నా. చెప్పే మాటలని ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, మిమ్మల్ని అందరినీ చూశాను, ఒక 10 రిపోర్ట్లు బేరీ చేసుకున్నాను. ఆ 10 రిపోర్ట్లు వచ్చేది మీ మూడు చూసిన తర్వాత నాకు అర్థమైపోతుంది, ఓకే మూడు బాగుంది, రిపోర్ట్లు బాగున్నాయి, టిక్ పెట్టుకో. ఈ రెండు ఎక్కడికక్కడ చేసుకుంటూ పోతే మనం చేసే పని వల్ల మళ్ళీ మనం ఫలితం ఉండాలి. ఆ ఫలితాలు రావాలంటే ఇది పర్ఫెక్ట్ మెకానిజం ఎస్టాబ్లిష్ చేయాలి. నేను ఎన్నికలప్పుడే సర్వేలు చేసేవాడిని ఒకప్పుడు. ఇప్పుడు మాత్రం వారానికి శని ఆదివారాలు పార్టీ, సోమవారం పోతే గవర్నమెంట్, రియల్ టైం గవర్నెన్స్. అక్కడొచ్చే డేటా ఇక్కడొచ్చే డేటా వేరియేషన్ ఏముందో చూసుకొని కరెక్ట్ మెజర్స్ చేస్తున్నా. అది చేయగలిగినంత వరకు మనకి ఇబ్బంది ఉండదు, అది చేస్తా. అదే సమయంలో మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే 2047కి పర్ క్యాపిటా ఇన్కమ్ నేను ప్లాన్ చేసింది 55 లక్షల రూపాయలు. 3 లక్షల నుంచి 55 లక్షలు అంటే దగ్గర దగ్గర 18 రెట్లు.
ఎన్ని సంవత్సరాలు? 20, 22, 23 సంవత్సరాలు. ఎవ్రీ 4 ఏళ్లకు 5 ఏళ్లకు డబల్ అవుతుంది. అదే 34కి 10,50,000 అవుతుంది. అక్కడి నుంచి 20 లక్షలు అవుతుంది, 20 లక్షలు 40 లక్షలు అవుతుంది. మిగిలింది ఆ బ్యాలెన్స్ తీసుకుంటే ఒక 2-3 ఏళ్లలో పెరిగిపోతుంది. క్వార్టర్లీ జిఎస్డిపి చూస్తున్నా ఇవన్నీ సాధ్యం. ఆ సాధ్యం అనుకున్న దాంట్లో తెలుగుదేశం పార్టీ ఒక అడుగు ముందుంటే 50% మనవాళ్ళు మామూలుగా సమాజంలో వస్తే, తెలుగుదేశం 60% ఉంటే భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పబ్లిక్ పాపులారిటీ ఉంది. నరేగా గవర్నమెంట్లో ఇచ్చే బిల్లన్నీ కూడా ఇమ్మన్నాం. కార్పొరేషన్లు, ట్రస్ట్ బోర్డ్స్, మార్కెట్ కమిటీలు అవన్నీ కూడా పూర్తి చేసేస్తున్నాం. మళ్ళీ 2 ఏళ్ల తర్వాత మళ్ళా వేసేటప్పుడు మాత్రం ఇప్పుడు పదవులు ఇచ్చిన వాళ్ళు పరీక్షల్లో పాస్ అయితేనే కంటిన్యూ అవుతారు, లేకపోతే ప్రమోషన్ వస్తుంది, లేకపోతే డీ ప్రమోషన్ కూడా తప్పదు. కొత్త వాళ్ళు బాగా పనిచేస్తే మీ ప్లేస్లో వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారు. మనవన్నీ మ్యూజికల్ చైర్స్ తప్ప పర్మనెంట్ కుర్చీలు కాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పని చేయడమే మన పనితనానికి కొలమానం. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సి కోరుతూ ఇప్పుడు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెడుతున్నాం. మండల పార్టీ ప్రెసిడెంట్స్కి క్లస్టర్ యూనిట్ రాష్ట్ర పార్టీలో పెడుతున్నాం. 5 జోన్స్ కానీ 3 రీజన్స్ పెట్టుకొని అక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టి అప్ టు బూత్ వరకు అక్కడ ట్రైన్ చేస్తాం. ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది నిరంతరం చేస్తాం. టెక్నాలజీ, నాలెడ్జ్, నాయకత్వ లక్షణాలు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్గా, రెండో పక్కన అనేక సాఫ్ట్ స్కిల్స్ కూడా. కొంతమంది పుట్టుకతో రారు కానీ సమాజాన్ని చూసి ఎప్పటికప్పుడు నేర్చుకొని ముందుకెళ్ళిపోతూ ఉంటారు. ఒక చిన్న మార్పు, స్లైట్ చేంజ్ వస్తే మ్యాక్సిమం రిజల్ట్స్ వస్తాయి. మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక నాయకుడికి టఫ్ కాన్స్టిట్యున్సీ ఇస్తే దాన్ని ఈజీ చేస్తారు. మిమ్మల్ని కూడా మళ్ళా కోరుతున్నా, నేను ఎవరిని బలవంతం పెట్టం కానీ క్యాడర్ ఎంపవర్మెంట్లో ఇప్పుడు మీరు చూస్తే దేశంలో ఎప్పుడు కూడా మీరు చూడండి, నేను ఇప్పుడు కాదు ఎప్పుడో చెప్పేవాడిని, వేరే పార్టీ ఆఫీసులకు పోతే అక్కడ గౌరవం ఉండదు, పలకరింపులు ఉండవు, చాలా ఇబ్బందులు ఉంటాయి. కానీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వస్తే, సొంత ఇంటికి వస్తే ఎంత గౌరవిస్తారో అంత గౌరవంతో అన్ని పనులు చేస్తాం. అక్కడికి వస్తే కాఫీ ఇవ్వడం కానీ, లంచ్ ఇవ్వడం కానీ, గౌరవంగా పలకరించడం కానీ అన్నీ పెడతాం. ఇంకొక పక్కన ఎవరున్నా కానీ యాక్సిడెంట్లో ఒకప్పుడే తీవ్రవాదుల సమస్య వల్ల చనిపోయేవారు, ఫ్యాక్షన్లో చనిపోయేవారు. అలాంటి వారందరికి కూడా చదివించడం కోసం ఒక స్కూల్ పెట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఇంకొక పక్కన ఇప్పుడు హాస్పిటల్ కోసం నేను నా దగ్గరికి ఎవరు వచ్చినా ఫస్ట్ ప్రయారిటీ పార్టీ ఆఫీసులో కూడా పెట్టాం. మ్యాక్సిమం Telugu Desam Party అనారోగ్యంగా ఉంటే ఆయన కానీ ఆయన కుటుంబం కానీ మిమ్మల్ని ఆదుకుని అన్ని విధాల బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది నేను చేయగలిగిన పని. ఇంకొక పక్క మన కార్యకర్తలందరికీ ఇన్సూరెన్స్ 40 కోట్లు 50 కోట్ల రూపాయలు కట్టాం. ఇప్పటికే 33 కోట్ల రూపాయలు క్లెయిమ్స్ వచ్చాయి. అంటే 5 లక్షల రూపాయలు యాక్సిడెంట్ అయితే నేరుగా లెటర్ ఇవ్వడమే కాదు, సెటిల్మెంట్ చేసి మళ్ళీ మన నాయకులు పోయి వాళ్ళని పరామర్శించి వాళ్ళకు ఆ డబ్బులు అందజేసి మనం ఆదుకుంటున్నాం. ఇవి కాకుండా ఇప్పుడు కొత్తగా MSME, one family one entrepreneur. ఈ వన్ ఆంటర్ప్రెన్యూర్ అన్నప్పుడు మన వాళ్ళకు కూడా ఇవ్వాలని నేను ఏం ఆలోచించానంటే పార్టీలో ఒక వింగ్ పెట్టాం. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పారిశ్రామికవేత్తలు కావాలనుకుంటే ఒక ఎంఎస్ఎంఈ పెట్టాలంటే వ్యవసాయ ఆధారం కానీ సర్వీస్ సెక్టర్ కానీ మీ నాలెడ్జ్ కానీ ఇవన్నీ ఉపయోగించుకుని రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఉంది, దాంట్లో క్లియర్గా మానిటర్ చేస్తున్నాం. ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ పెడతాం. అందులో కూడా రెడీమేడ్ సైట్స్ ఉంటాయి. ప్రాజెక్టుతో పోతే మనం అక్కడి నుంచి వర్క్ స్టార్ట్ చేసుకునే పరిస్థితికి వస్తాం. దీనికి తగిన విధంగా మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి పార్టీలో కూడా ఒక వింగ్ పెట్టాం. నేను నేరుగా మానిటర్ చేస్తున్నా. నేను మిమ్మల్ని అందరినీ పట్టకపోయి పారిశ్రామికవేత్తలు చేయలేను, కానీ మీలో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి చేయూతనివ్వడానికి, పైకి తేవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఒక 10 మందిని చూస్తే 100 మంది తయారవుతారు, 100 మంది వస్తే 1000 మంది అవుతారు. రెండోది మన పార్టీలో కూడా పిలిపిస్తున్నా, సక్సెస్ స్టోరీలు ఎక్కడో లేవు, మన దగ్గరనే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ 1000 మంది ఉన్నారు. 1000 మందిలో ఒక 200 మంది ఎక్స్ట్రాడినరీగా పనిచేస్తున్నారు, ఎకనామిక్గా కూడా, ఫ్యామిలీ పరంగా కూడా. ఒక 200-300 మంది ఇంకా కూడా పేదరికంలో ఉన్నారు. వాళ్ళకుండే ప్రత్యేకమైన పరిస్థితులు, వాళ్ళు అవలంబించిన విధానాల వల్ల. మన పార్టీ ఇక్కడుండే వాళ్ళల్లో ఒకరికొకరు అండగా ఉండి గైడ్ చేయగలిగి కొద్దిగా హ్యాండ్ హోల్డ్ చేయగలిగితే బ్రహ్మాండంగా అందరినీ పైకి తీసుకొచ్చే పరిస్థితి వస్తుంది. దానికి కూడా మీరు శ్రీకారం చుట్టాలి. అది మీరు చేస్తే నేను కూడా సహకరిస్తా. అదే స్ఫూర్తి ఈరోజు P4 కూడా తీసుకొచ్చాం. పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ తీసుకొచ్చి ఇండస్ట్రీ అంతా ఇన్వాల్వ్ చేసి మన వాళ్ళందరికీ చేయడం కోసం ముందుకు పోతున్నాం. మీ పనితనమే మీకు శ్రీరామ రక్ష తప్ప నో అదర్ రికమెండేషన్.
ఇక్కడుండే ఎమ్మెల్యే కానీ మన నాయకులు కానీ మిమ్మల్ని ప్రొజెక్ట్ చేయగలుగుతారు, కానీ మీరు సరిగా లేకపోతే నేను కూడా విన్ను. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. పార్టీకి ప్రతి ఒక్కరూ కొంత టైం స్పెండ్ చేయండి, పార్టీ నుంచి నేర్చుకోండి, తద్వారా మీ జీవితాన్ని కూడా అమలు చేయండి. రెండూ ఉంటాయి, వ్యక్తిగత జీవితం ఉంటుంది, కుటుంబ వ్యవస్థ ఉంటుంది, పార్టీ ఉంది. ఈ మూడు కూడా ఏ విధంగా సమాంతరంగా ముందుకు తీసుకుపోవాలో తీసుకుపోతూనే మీరు ఒక మంచి లీడర్స్గా ఎమర్జ్ కావాల్సిన అవసరం ఉంది. ఓసారి మాకు ఇంత అనుభవం ఉంది, ఇప్పుడు నేర్చుకోవాలనుకుంటారు, కరెక్ట్ కాదు. నేను ఎప్పుడూ ఒక విషయం చెప్తాను మీకు, అనునిత్యం నిరంతరం నిత్య విద్యార్థిగా ఉంటే జీవితంలో ఏదైనా సాధిస్తాం. అన్నీ తెలుసు అనే అహంభావం ఉంటే పతనం అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం ప్రస్తుతానికైతే గోపాలపురం ఉంది, కానీ శాశ్వతంగా దాన్ని కాపాడుకోవాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, ఎన్టీఆర్ అమర్ హై.